Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి గెలాక్సీ పట్టు అని bentex టైప్ శారీస్ వచ్చినాయండి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. కొత్త కలెక్షన్ అండి. మనకి సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చండి, హాయిగా మిషన్ వాష్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి క్రష్ వస్తుంది, లైట్ క్రష్ వచ్చింది. ఇది చూడండి, ఇట్లా క్రష్ వచ్చింది. క్లాత్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి bentex బార్డర్స్ వస్తుంది, ఇట్లా గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. బోత్ సైడ్స్ ఉంటుంది. ఇదంతా వీవింగ్ వస్తుందండి, చూపిస్తాం. ఇదంతా వీవింగే వస్తుంది, ఎక్కడ ప్రింట్ అనేది లేదు. మిషన్ వాష్ చేసుకోవచ్చు మీరు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. శారీస్ అయితే టూ హండ్రెడ్ గ్రామ్సే ఉన్నాయండి, అస్సలు వెయిట్ లేదు. క్రష్ వచ్చింది దాంట్లో, చాలా స్మూత్ గా ఉంది. సమ్మర్ లో కాటన్ శారీస్ వద్దనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్లాత్ అయితే లెంత్ కూడా ఎక్కువ వచ్చిందండి, హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. శారీ మెహందీ గ్రీన్ కలర్ లో వచ్చేసింది మనకి. డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. ఇంకా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కలర్ కాంట్రాస్ట్ కలర్ లోనే వచ్చేసింది. చూడండి, శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. లైట్ క్రష్ వచ్చిందండి. శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. రీసీవ్ అయిన తర్వాత మీరే చెప్తారు క్లాత్ ఎంత బాగుందో. అసలు చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే, స్మూత్ గా ఉంది. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only six fifty free shipping. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ అయితే చాలా బాగుంది. అసలు ఫుల్ ఫాలింగ్ ఉందండి క్లాత్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరికి నచ్చిన తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫాలింగ్ ఉంటుంది. శారీ మొత్తం ఫోల్డ్ చేస్తే చూడండి మీకు అర్థం అవుతుంది ఎంత స్మూత్ గా ఉంది అనేది అర్థం అవుతుంది మీకు. ఇట్లాగా చాలా సాఫ్ట్ ఉంది. ఇంకా లైట్ క్రష్ కూడా ఉంది. ఇలా వస్తుంది, వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కలర్స్ అయితే ఎయిట్ కలర్స్ వరకు వచ్చినాయి, చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎయిట్ కలర్స్ వరకు వచ్చినాయండి. కలర్స్ అయితే అన్నీ కూడా చాలా బాగుంది. ఆనియన్ పింక్ కి మెజెంటా వైన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ మొత్తం ఓపెన్ చేయట్లేదు ఇంకా, చూడండి ఇలా వచ్చేసింది శారీ అయితే. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది చూడండి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. మంచి ఆనియన్ పింక్ వస్తుంది. చూడండి ఫుల్ మనకి ఎట్లా అంటే మెత్తగా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే.
ఇది ఒక బ్లూ వచ్చింది చూడండి. దీనికి dark teal blue colour combination లో మనకి కాంబినేషన్ వచ్చేసింది. ఇలా వచ్చింది. వీడియోలో కన్నా కూడా బయట చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. అన్ని శారీస్కి వచ్చినట్టు ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది బ్లౌజ్ అయితే. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పీచ్ కలర్ వచ్చింది మనకి. పీచ్ కలర్ కి బ్రిక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పీచ్ కి బ్రిక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అయితే ఇలా ఉంది చూడండి, ఎంత బాగుందో శారీ. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చింది అన్ని శారీస్ కి. ఇది బ్లౌజ్, ఇది శారీ ఆల్ ఓవర్. లెంత్ కూడా ఎక్కువ వచ్చినాయండి శారీస్, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. లావెండర్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయి, బోర్డర్స్ మాత్రం డార్క్ కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇలా వచ్చింది, బాగుంటాయి. ఇట్లా combination light and dark combination లో వచ్చింది శారీస్. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి చాలా చాలా మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ గా ఉంది, అసలు కలరే డిఫరెంట్ గా ఉంది. మంచి మస్టర్డ్ కలర్ వచ్చేసింది చూడండి, చాలా బాగుంది. దాంట్లోనే డార్క్ కలర్ మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. అదే కలర్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, క్లాత్ అయితే స్మూత్ ఉంది, మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ కూడా. మిషన్ వాష్ చేసుకోవచ్చు, డైలీ వేర్ కి ఆఫీస్ వేర్ కి అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా వేర్ చేయొచ్చు ఈ శారీస్. ఇది చూడండి, గ్రేకి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. గ్రే కలర్ అండి, గ్రేకి black colour combination, rare colour combinations ఇవన్నీ కూడా రేర్ కలర్ కాంబినేషన్స్. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది బ్లౌజ్ వస్తుంది బ్లాక్ కలర్ లో మనకి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కాల్స్ చేయొద్దండి, దయచేసి కాల్స్ చేయొద్దండి, వాట్సాప్ చేయండి, ఓన్లీ వాట్సాప్ చేయండి. వాట్సాప్కి మాత్రమే రిప్లై వస్తుంది, కాల్స్ రిసీవ్ చేసుకోలేము, అర్థం చేసుకోండి. Please try to understand. ఇది చూడండి, ఇది ఒక బ్లూ వచ్చింది, డిఫరెంట్గా ఉంది. సీ బ్లూ వచ్చిందండి, కలర్ వచ్చేసి సీ బ్లూ ఉంటుంది, డిఫరెంట్గా ఉంది మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది శారీ ఆల్ ఓవర్.
ఇది ఒక శారీ ఉందండి, నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఫాయిల్ ప్రింట్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి బయట ప్రైజు. బాటమ్ సైడ్ వచ్చేసి ఇంత ఇది వచ్చేస్తుంది మనకి. ఇదేంటంటే బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి ఇంత వస్తుంది, లెంత్ ఎక్కువ వస్తుంది, నీ లెంత్ వరకు వస్తుంది. ఇదంతా కూడా మనకి లెహరియా ప్యాటర్న్ లో వస్తుంది డిజైన్ అంతా కూడా. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చేసరికి లెంత్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది మనకి డిజైన్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇటువమ్మ, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. Four double nine free shipping, నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సింగిల్ పీస్ సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. Only four double nine free shipping. Next వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ట్యాబీలో వైట్ కలర్ ఒకటి ఉంది, ఆఫ్ వైట్ అండి. ఇది వైట్ అంటే ప్యూర్ వైట్ కాదు, ప్యూర్ వైట్ అనుకుంటున్నారు, ఆఫ్ వైట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ప్యూర్ వైట్ అయినా కొంతమంది వేర్ చేయలేరు, కానీ ఆఫ్ వైట్ అయితే చాలా బాగుంటుంది, ఎవరైనా వేర్ చేయొచ్చు. ఇలా వస్తుంది మనకి కడ్దానా వర్క్ వచ్చేస్తుంది ఫ్లవర్ డిజైన్ కి. ఇదంతా కూడా పర్ల్ వర్క్ వచ్చేస్తుంది, మోతీ వర్క్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది. శారీలో ఏదైతే కలర్ హైలైట్ గా ఉండి ఫ్లవర్ డిజైన్ కనిపిస్తుందో మనకి ఆ డిజైన్ ఆ కలర్ లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇదంతా కూడా లోటస్ డిజైన్ వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి ఇదంతా కూడా మోతీ వర్క్ వచ్చేసింది, పర్ల్ వర్క్ వచ్చింది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. Thousand fifty free shipping. Next వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఈ టూ కలర్స్ రీస్టాక్ అయినాయి చూడండి, మనం అంతకుముందు చేస్తున్నాం ఆల్రెడీ. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది మనకి, ఇట్లా కట్ వర్క్ వస్తుంది, విత్ సీక్వెన్స్ వస్తుంది. ఇట్లాగా శారీ అంతా కూడా ఇట్లా సీక్వెన్స్ వస్తుంది. బాటమ్ సైడ్ కూడా సేమ్ కలర్ వస్తుంది. డ్యూయల్ షేడ్ అండి. శారీస్ వచ్చేసి డ్యూయల్ షేడ్ లో వస్తుంది. ఈ పళ్ళు చూడండి హెవీగా వచ్చేసింది మనకి, ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ గా ఉంటాయి. ఇది ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు free shipping. Eight fifty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి బాటమ్ సైడ్ ఏ కలర్ ఉందో ఆ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా సీక్వెన్స్ వచ్చేస్తుంది. దాంతో పాటు ఇదంతా కూడా మన కట్ వర్క్ వచ్చేసింది, సీక్వెన్స్ తో పాటు కట్ వర్క్ వచ్చేసింది. ఇలా ఉంది. ఎయిట్ ఫిఫ్టీ అండి కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు free shipping. Eight fifty free shipping. ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి, చూపిస్తాను. ఈ కలర్ కూడా లావెండర్ కి డిఫరెంట్ గ్రీన్ వచ్చింది చూడండి.
Eight fifty free shipping, only ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా వచ్చేసింది మనకి. ఇక్కడంతా కూడా మనకి నీ లెంత్ నుంచి ఇదంతా వర్క్ వచ్చేస్తుందండి. సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది, స్టోన్ వర్క్, స్టోన్ కాదండి, థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్ వస్తుంది. ఇదంతా కట్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి శారీస్ వేర్ చేస్తే, చిన్న చిన్న ఫంక్షన్స్ అకేషన్స్ కి చాలా బాగా గ్రాండ్ గా ఉంటాయి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. Eight fifty free shipping. Blouse కూడా మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ ఉంది కదా, బాటమ్ సైడ్ అదే గ్రీన్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఆల్ ఓవర్ మనకి వర్క్ వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కి వచ్చేసి శారీలో వచ్చిన డిజైన్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది మనకి. ఎయిట్ ఫిఫ్టీ అండి. దీని కాస్ట్ కూడా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, బెనారస్ జార్జెట్ అండి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. డీర్ డిజైన్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇక్కడ పీకాక్ డిజైన్ తో పాటు డీర్ డిజైన్ కూడా అవైలబుల్ గా ఉంది. శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటాయి, స్మూత్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. చేసాము చాలా సార్లు ఈ స్టాకు, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ లో వచ్చేసింది. కొన్ని కలర్స్ రెండు రెండు కలర్స్ మాత్రమే ఉంటాయి. ఈ ప్రతి డిజైన్ కి రెండు కలర్సే వస్తాయండి ఇవి, ఇంత మించి ఇంకా రావట్లేదు. ఇది చూడండి, పళ్ళు వచ్చేసి ఈ విధంగా గ్రాండ్ గా ఉంటుంది, విత్ టాజిల్స్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా లైన్స్ ప్యాటర్న్ లాగా వస్తుంది, ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. బెనారస్ జార్జెట్ అండి, బెనారస్ వీవింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ మనకంతా కూడా వాషబుల్ శారీస్ ఇవి. చూడండి, థ్రెడ్ వీవింగ్ ఇలా వచ్చేస్తుంది మనకి శారీ అంతా. కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ట్వెల్వ్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్, పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. సరే సేవా తీసి తీసి తీసేపు. ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుందండి మనకి. డాట్స్ డిజైన్ వచ్చేస్తుంది, ఫ్లవర్ డిజైన్ తో పాటు బూటీ డిజైన్ వచ్చేస్తుంది. ఇట్లాగా బూటీ డిజైన్ వస్తుంది. వన్ మీటర్ వరకు వచ్చింది బ్లౌజ్ అయితే. ట్వెల్వ్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. పన్నెండు వందల తొంభై free shipping, twelve ninety free shipping అండి. కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి ఇందులో టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది ఒక కలర్ ఉందండి, పర్పుల్ కలర్ అవైలబుల్ గా ఉంది చూడండి. ఈ టూ కలర్స్ మాత్రం అవైలబుల్ గానే ఇందులో. పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది, క్లాత్ స్మూత్ ఉంటుంది, లెంత్ కూడా ఉంటుంది. హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇప్పుడు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ లో వచ్చింది, బూటీ డిజైన్ వచ్చేసింది. ఈ విధంగా బ్లౌజ్ ఇలా ఉంటుంది మనకి. చాలా బాగుంటాయి శారీస్ వేర్ చేస్తే మంచి పార్టీ వేర్ కలెక్షన్, బడ్జెట్ రేంజ్ లో వచ్చిన పార్టీ వేర్ కలెక్షన్. పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.
మొక్కకి పట్టేసి.